బటానీగింజ. ఒక నగరంలో ఆనందుడనే పని లేని వాడొకడు ఉండేవాడు. గాలికి తిరిగే ఆనందుడికి ఒకనాడు దారిలో ఒక బటానీగింజ దొరికింది. వాడు దాన్ని ఏరుకుని ఇలా ఆలోచనలో పడ్డాడు. ఈ బటానీగింజను పాతితే బఠానీ మొక్క మొలిచి బోలెడు బఠానీలు కాస్తుంది. వాటన్నిటినీ మొలిపిస్తే బోలెడన్ని బఠానీ మొక్కలు మొలిచి అంతులేని బఠానీ గింజలు కాస్తాయి. వాటన్నింటినీ పొలంలో వేసి పంట చేస్తే పుట్ల కొద్దీ బఠానీలు. వాటన్నిటినీ ఎక్కడ అమ్మెట్టు? దేశాంతరాలకు రవాణా చేయవలసిందే, తప్పదు. కానీ రవాణాకు కనీసం పన్నెండు ఓడలైనా కావాలే. ఎలా? రాజుగారిని అడగటం తప్ప మరొక మార్గం లేదు. ఆలోచన ఇక్కడి దాకా వచ్చాక ఆనందుడు తిన్నగా రాజుగారి దగ్గరికి బయలుదేరాడు. దారిలో అతడికి ఒక రాక్షసుడు అడ్డు తగిలి, ఏయ్, ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. సముద్రం మీద సరుకు రవాణా చెయ్యాలి, రాజుగారిని పది పన్నెండు ఓడలు అరువు అడగబోతున్నాను అన్నాడు ఆనందుడు. ఈ పక్కన ఉన్న కోట చూసావా? ప్రస్తుతం ఇది నాదే. మూడు రోజులు దాటాక నేను రాజుగారి ఇంటికి వచ్చి నిన్ను మూడు పొడుపు కథలు అడుగుతాను. వాటిని నువ్వు విప్పినట్టయితే ఈ కోట, అందులో ఉన్న నిధులు నీవవుతాయి. ఎందుకంటే నువ్వు నా పొడుపు కథలు విప్పగానే నేను పొట్ట పగిలి చచ్చిపోతాను. అది నాకు శాప విమోచనం. కానీ నువ్వు నా కథలు విప్పలేకపోతే నేను నిన్ను తినేస్తాను అన్నాడు రాక్షసుడు. సరే అన్నాడు ఆనందుడు. అనక చేసేదీ లేదు. అక్కడి నుంచి బయలుదేరి ఆనందుడు రాజభవనానికి చేరుకుని రాజుగారిని పది పన్నెండు ఓడలు అరువివ్వమని అడిగాడు. అబ్బో, వీడు చూడబోతే పెద్ద వర్తకుడిలాగున్నాడు అనుకుని పైకి, నువ్వు మారువేషంలో ఉన్న కోటీశ్వరుడివైతే నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను, సమ్మతమేనా అని రాజు అడిగాడు. ఆహా, సమ్మతమే. ఇవాళ నా దుస్తులు బాగా లేకపోతే రేపైనా బాగుండి తీరుతాయి అన్నాడు ఆనందుడు. ఆ మాట విని రాజుగారు సందేహంలో పడి ఈ ఆనందుడు నిజంగా కోటీశ్వరుడు అవునో కాదో పరీక్షించాలని నిశ్చయించుకున్నాడు. ఆయన ఆ రాత్రికి ఆనందుడిని తన అతిథిగానే ఉండిపోమ్మని, అతను పడుకోవడానికి ఉండలు కట్టిన పరుపు, దాని మీద చిరుగుల దుప్పటి వేయించి, కప్పుకునేటందుకొక చిరుగుల బొంత ఏర్పాటు చేయించి, అతను ఆ పక్క మీద ఎలా నిద్రపోతాడో కనిపెట్టమని ఒక నౌకర్ను పురమాయించాడు. ఆ నౌకరు మర్నాడు పొద్దున రాజుగారి దగ్గరికి వచ్చి, ఆ బాబు తెల్లవార్లు నిద్రపోతే ఒట్టు, ఎప్పుడు చూసినా పక్క మీద లేచి కూర్చుని పక్కంతా తడుముకుంటూనే ఉన్నారు అన్నాడు. రాజుకు సగం అనుమానం తీరిపోయింది. రెండో రోజు రాత్రి ఆయన ఆనందుడికి మంచి మెత్తని పరుపు, దాని మీద మక్మల్ దుప్పటి, కప్పుకునేటందుకు మెత్తని కాశ్మీరు శాలువా ఏర్పాటు చేయించి అతను ఎలా నిద్రపోయేది గమనించమని మళ్లీ నౌకర్ను పురమాయించాడు.
మూడో నాడు ఉదయం నౌకరు రాజుగారి దగ్గరికి వచ్చి, ఆ బాబు పక్క మీద పడుకుని తెల్లవార్లు అటూ ఇటూ కదిలితే ఒట్టు, పుస్తకంలా పడుకుని నిద్రపోయారు అన్నాడు. రాజుగారి సందేహం తీరిపోయింది. ఆనందుడు సుఖాలకు అలవాటు పడిన కోటీశ్వరుడేనని నిశ్చయించుకుని ఆ పూటే తన కుమార్తెను అతనికిచ్చి వైభవంగా పెళ్లి చేసేశాడు. అసలు జరిగింది ఏమిటంటే, మొదటి రాత్రి ఆనందుడు తన బటానీగింజను చిరుగుల దుప్పటి కింద దాస్తే అది ఎటో దొర్లిపోయింది. దానికోసం ఆనందుడు తెల్లవార్లు పక్కంతా తడిమి వెతుక్కున్నాడు. కానీ అది కనిపించనే లేదు. ఆ రాత్రంతా నిద్రలేని కారణం చేత మర్నాటి రాత్రి అతను పక్క మీద నడుం వాలుస్తూనే ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. నాలుగో రోజు తెల్లవారింది. ఆ రోజే రాక్షసుడు వచ్చి తనకు మూడు పొడుపు కథలు వేస్తాడు. తనకు ఒక్క పొడుపు కథ రాదు. అందుచేత ఆ పొడుపు కథలను తను విప్పలేడు. రాక్షసుడు తనను తినేస్తాడు. ఈ ఆలోచన వచ్చి ఆనందుడు విచారంగా కూర్చున్నాడు. అతని భార్య అయిన రాజకుమార్తె వచ్చి, ఎందుకలా విచారంగా కూర్చున్నారు? మీకు వచ్చిన కష్టమేమిటి అని అడిగింది. ఏమీ లేదు అన్నాడు ఆనందుడు దిగులుగా. అప్పుడు రాజకుమార్తెకు కూడా విచారం పట్టుకున్నది. కొంచెం సేపయ్యాక ఆమెను పెంచిన దాది వచ్చి ఆమె దిగులుగా కూర్చుని ఉండటం చూసి, ఏం తల్లి, ఎందుకంత విచారంగా ఉన్నావు అని అడిగింది. నా భర్త విచారంగా ఉన్నాడు. ఆయన విచారానికి కారణం తెలియక నాకు విచారంగా ఉంది అన్నది రాజకుమార్తె. దాది ఆనందుడి దగ్గరికి వచ్చి, నిన్న పెళ్ళైన వాడివి ఇలా విచారంగా ఉండవచ్చా? తప్పు కాదు. నిన్ను చూసి అమ్మాయి చూడు ఎంత విచారంగా ఉన్నదో. నీ దిగులుకు కారణమేమిటో నాకు చెప్పు, నేనంతా క్షణంలో సరిచేసి పారేస్తాను అన్నది. ఆ అవ్వ పోరు పడలేక ఆనందుడు ఆమెతో రాక్షసుడి విషయం చెప్పాడు. అది విని దాది, ఇంతే కదా, నాకు యాభై వేల పొడుపు కథలు తెలుసు, నేను కల్పించినవి ఇంకో యాభై వేలున్నాయి అన్నది. ఆనందుడికి ధైర్యం వచ్చింది. తర్వాత జరగవలసిన ఏర్పాటంతా ఆ దాదే చేసింది. రాక్షసుడు వస్తే చీకటి కొట్టు దగ్గరికి పంపమని ఆమె రాజభటులతో చెప్పి ఆనందుణ్ణి వెంట పెట్టుకుని తాను చీకటి కొట్టులోకి వెళ్ళి తలుపు గడియ పెట్టేసింది. మధ్యాహ్నం వేళకు రాక్షసుడు ఆనందుడనేవాడు ఎక్కడా అంటూ రాజభవనానికి వచ్చాడు. అతన్ని రాజభటులు చీకటి కొట్టు దగ్గరికి తీసుకొచ్చారు. ఆనందు, ఎక్కడున్నావు అని అరిచాడు రాక్షసుడు. ఈ కొట్టులో ఉన్నాను, నీ పొడుపు కథలు చెప్పు, వాటిని విప్పుతాను. విప్పలేకపోతే తలుపు పగలగొట్టుకుని లోపలికి వచ్చి నన్ను తిను అన్నాడు ఆనందుడు లోపల నుంచి. సరే, ఈ కథ విప్పు. మా అమ్మమ్మ నలభై కంబళ్ళు కప్పుకుంది, అదేమిటి అని రాక్షసుడు అడిగాడు.
దాది చెవిలో రహస్యంగా చెప్పిన మీదట ఆనందుడు, మహా గొప్పగా అడిగావులే, అరటి పువ్వు అన్నాడు. అది సరిగానే చెప్పావు, ఇది చెప్పలేవు చూసుకో. కొమ్ములుండి ఎద్దు కాదు, అంబారీ ఉండి ఏనుగు కాదు, ఏమిటది అని రాక్షసుడు అడిగాడు. మళ్ళీ దాది చెప్పిన మీదట నత్త అని ఆనందుడు అరిచాడు. రాక్షసుడికి ఆశాభంగమయ్యింది. అది చెప్పావే, ఈసారి చెప్పు చూద్దాం. నాకు నోరు లేదు కానీ చక్కగా జవాబులిస్తాను. నన్నెవరూ చూడలేరు కానీ అందరూ వినగలరు. ఎవరు నేను అన్నాడు అతను. ఓ సిదేనా, నువ్వు ప్రతిధ్వనివి అన్నాడు ఆనందుడు. వెంటనే రాక్షసుడికి శాప విమోచనమై పొట్ట పగిలి మరణించాడు. అటు తర్వాత రాక్షసుడి కోట ఆనందుడిదయ్యింది. పదహారు రోజుల పండగ కాగానే అతను రాజుగారితో, మామగారు, ఇక నేను నా భార్య మా కోటకు వెళ్ళిపోతాం అని చెప్పాడు. తన అల్లుడికి ఒక కోట ఉన్నదని అప్పటిదాకా రాజుగారికి తెలియదు. ఆయన తన కూతురు వెంట అల్లుడి కోటకు వెళ్ళి అక్కడ ఉన్న బంగారం రాసులు రత్నరాసులు చూసి, నేను ఇంతకు ముందే అనుకున్నాను, నా అల్లుడు కోటీశ్వరులకే కోటీశ్వరుడు అన్నాడు. కథ సమాప్తం. జ్ఞానబోధ. గోవర్ధన పర్వతం మీద ఒక మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన పేరు శమనకుడు. జన్మ సార్థక్యం తప్ప శమనకుడికి వేరే కోరిక ఏదీ లేదు. తపస్సు ప్రారంభించక పూర్వం ఆయన అనేక రకాల తత్వవేత్తలతో చర్చించాడు. కానీ అందువల్ల జన్మ సార్థక్యం కలుగుతుందని తోచలేదు. తపస్సు ద్వారా సాధించరానిది లేదని ఎవరో చెప్పగా శమనకుడు గోవర్ధన పర్వతం మీదికి వెళ్ళి అతి కఠోరమైన తపస్సు సాగించాడు. ఒంటికాలి మీద నిలబడి ఎండను వానను చలిని లక్ష్యపెట్టక జలభక్షణ వాయుభక్షణ చేస్తూ తపస్సు చేశాడు. అప్పటికీ శమనకుడికి జన్మ సార్థక్యం కలుగుతున్నదనిపించలేదు. తపస్సు వల్ల ఆయన మనసు ఆత్మానందంతో నిండటానికి బదులు నిరాశతోనూ ఆందోళనతోనూ నిండిపోయింది. ఒకనాడు శమనకుడు నిద్రపోతూ ఉండగా ఆయన కళ్ళ ఎదుట ఒక గొప్ప తేజస్సు కనిపించింది. అందులో నుంచి కొన్ని మాటలు వినిపించాయి. నాయనా, తపస్సు చాలించి జ్ఞానం సంపాదించు. కొండ దిగి తూర్పుగా వెళ్ళు. జాము పొద్దెక్కేలోపుగా నీకొక పశువుల కాపరి కనిపించి జ్ఞానబోధ చేస్తాడు. ఈ మాటలు పలికి తేజస్సు అంతర్ధానమయ్యింది. శమనకుడు లేచి కూర్చుని తూర్పు దిక్కుగా చూశాడు.
అప్పుడప్పుడే అరుణోదయం అవుతున్నది. శమనకుడు కొండ దిగి సూటిగా సూర్యోదయం కేసి నడిచాడు. కొంత దూరం వెళ్ళాక ఒక కొండవాగు తగిలింది. శమనకుడు అందులో స్నానం చేసి మళ్ళా ప్రయాణం సాగించాడు. సూర్యోదయమైన కొంతసేపటికి శమనకుడికి అస్పష్టంగా పిల్లన గ్రోవి ధ్వని వినిపించింది. తర్వాత కొద్దిసేపటికే ఒక ఆవుల మంద వస్తూ కనిపించింది. ముందున్న ఆవుల్లో ఒకదాని మీద ఒక చిన్న పిల్ల ఎక్కి ఉన్నది. ఆ పిల్ల వయసు ఆరేడేళ్ల కన్నా ఎక్కువ ఉండదు. ఆమె శమనకుడికేసి కళ్ళు పెద్దవి చేసి చూసింది. కఠోర తపస్సు చేసి కృశించిన శమనకుడు గడ్డాలు మీసాలు పెరిగి జుట్టు అట్టలు కట్టుకుపోయి చూడటానికి భయంకరంగా ఉన్నాడు. శమనకుడు ఆ పిల్లను గమనించలేదు. ఆయన కళ్ళు పశువుల కాపరి కోసం వెతుకుతున్నాయి. ఆ పశువుల మందకు వెనకగా పిల్లను గ్రోవి ఊదుకుంటూ పశువుల కాపరి వచ్చాడు. అతని వయస్సు ఇరవైకి మించదు. ముతక గుడ్డలు కట్టుకుని మొరటుగా ఉన్నప్పటికీ అతను స్ఫురద్రూపిగానే ఉన్నాడు. పశువుల కాపరిని చూడగానే శమనకుడు అతని కేసి వేగంగా నడిచాడు. శమనకుడు తనను సమీపించటం చూసి పశువుల కాపరి పిల్లను గ్రోవి వాయించటం నిలిపేశాడు. గోవర్ధనం మీద ఒక మహాత్ముడు తపస్సు చేసుకుంటున్నట్టు విని ఉండటం చేత అతను శమనకుణ్ణి చూస్తూనే ఆ ఋషీశ్వరుడే అయి ఉంటాడని అనుకున్నాడు. శమనకుడు పశువుల కాపరికి వినయంగా నమస్కారం చేసి, బాబూ, ఎంత తపస్సు చేసినా నాకు దొరకని ఆత్మానందం నీకు దొరికింది. నువ్వు ధన్యుడివి. నాకు కూడా అలాంటి ఆనందం కలిగే మార్గం ఉపదేశించి నా జన్మ సార్థకమయ్యేటట్టు చెయ్యి అని అడిగాడు. పశువుల కాపరి ముఖం జేవురించింది. అతను కొంచెం కోపంతో, తమరు పెద్దలు, నాబోటి పామరుణ్ణి అవమానించటం తగని పని అన్నాడు. నిన్ను అవమానించటమూ లేదు, అపహాస్యం చెయ్యటమూ లేదు బాబూ. నీ ద్వారా జ్ఞానబోధ పొందమని ఉత్తరువయ్యింది. నేను వస్తున్నది కూడా నీకోసమే. నువ్వు ఏమి కృషి చేసి ఇంతటి జ్ఞానం పొందావో తెలిపినా చాలు, నేను కూడా అలాగే కృషి చేస్తాను అన్నాడు శమనకుడు. పశువుల కాపరికి ఇదంతా అయోమయంగా ఉంది. స్వామి, పొట్ట పొడిచిన అక్షరం ముక్క లేనివాణ్ణి, నాకు జ్ఞానమేమిటి? దానికోసం కృషి చెయ్యటమేమిటి? నేను బుద్ధెరిగినప్పటి నుంచి పశువులను కాసుకుంటున్నాను. వాటిని ఒక బీడు నుంచి ఇంకో బీడుకు తోలుకుంటూ పోతాను. ఏ పశువుకు రోగము రొష్టు రాకూడదని దేవుడికి దండాలు పెట్టుకుంటాను. ఇంతకన్నా నేను చేసిందేమీ లేదు అన్నాడు పశువుల కాపరి. కాదు కాదు, ఇంకేదో ఉండి ఉంటుంది, నువ్వు అణుకువ కొద్దీ దాస్తున్నావు అన్నాడు శమనకుడు. ఏమీ దాయలేదు స్వామి. అదుగో ఆ పిల్ల వయసప్పటి నుంచి నేను పశువులు కాయటం తప్ప ఇంకేమీ చెయ్యనే లేదు. నా తండ్రి ఈ పనే చేసేవాడు, నాకు కూడా ఈ పనే నేర్పాడు. నేనిప్పుడు ఈ పిల్లకు నేర్పుతున్నట్టే అన్నాడు పశువుల కాపరి. ఆమె ఎవరు? నీ చెల్లెలా లేక నీ కూతురేనా అని శమనకుడు అడిగాడు.
ఇప్పుడది నాకు చెల్లెలు అనుకోవచ్చు, కూతురు అనుకున్నా అనుకోవచ్చు. కానీ నిజానికి ఆమె నాకు రెండూ కాదు. అది చంటి పిల్లై ఉండగా వాళ్ళింట దొంగలు పడి దాని తండ్రిని తల్లిని చంపేసి పసిగుడ్డును మాత్రం ప్రాణాలతో వదిలిపోయారు. ఆ స్థితిలో ఆమె నాకు దొరికింది. పాపం కళ్ళు తెరవని పసికందు అన్నాడు పశువుల కాపరి. ఆమెను తెచ్చి పెంచటానికి మీ అమ్మకో నీ భార్యకో ఇచ్చావన్నమాట అన్నాడు శమనకుడు. లేదు, నేనే పెంచాను. అప్పటికే మా అమ్మ పోయింది, నాకు పెళ్లి కాలేదు. నా పెంపకంలోనే ఆమె ఏపుగా గుమ్మడికాయలాగా పెరిగి ఇంతదయ్యింది. తమరు చూశారుగా అన్నాడు పశువుల కాపరి. అప్పటికి నువ్వే చాలా చిన్నవాడివేమో అని శమనకుడు అడిగాడు. చిన్నవాణ్ణే అయితేనేం, బలంగా ఈ లావున ఎద్దులాగుండేవాణ్ణి అన్నాడు పశువుల కాపరి. ఆ పిల్లను సాకటం నీకు కష్టం కాలేదా అని శమనకుడు అడిగాడు. కష్టమన్న కష్టమా, నోరు వాయిలేని ముండ. ఏడిస్తే ఏ కడుపు నొప్పో కాలు నొప్పో తెలిసేది కాదు. ఎన్ని జబ్బులు, ఎంత యాతన అన్నాడు పశువుల కాపరి. ఆమెతో ఈ కష్టాలన్నీ ఎందుకు పడ్డావు? నీ కష్టానికి ఏం ప్రతిఫలం ఆశించావు అని శమనకుడు అడిగాడు. పశువుల కాపరి ఆయన కేసి ఒక్క క్షణం పాటు వింతగా చూసి, ప్రతిఫలమా? అది పెరిగి పెద్ద కావటం ప్రతిఫలం కాదు. దాన్ని ఎత్తుకుని తిరగాలా, ఆడించాలా? దాని చేత తప్పటడుగులు వేయించి నడవటం నేర్పలా? దానికి ఒక్కొక్క విద్యే నేర్పలా? దానికి పశువులు కాయటం చెప్పలా? ఇదంతా ప్రతిఫలం కాదు. దాన్ని పెంచటం మొదలుపెట్టాక ఒక్కరోజు బీరిపోయిందా అన్నాడు. శమనకుడు కళ్ళ వెంట జలజల కన్నీరు కార్చసాగాడు. నీ జన్మ ఎట్లా సార్థకమయ్యిందో, ఆత్మానందం ఎలా కలిగిందో నాకు అర్థమయ్యింది నాయనా. పసితనంలోనే నీకు ప్రేమతత్వం అలవడింది. నిస్వార్థంగా మరొకరి కోసం కష్టపడటంలో గల ఆనందాన్ని తెలుసుకున్నావు. దాన్ని నేను క్షుద్రంగా భావించి అంధకారంలో పడ్డాను. ఇంత ముసలితనంలో నాకు జ్ఞానోదయం కలిగింది. భగవంతుడు అనుగ్రహించి నాకు ఆయువిస్తే ఇంటికి వెళ్ళి నా ఆత్మానందాన్ని వెతుక్కుంటాను అంటూ శమనకుడు వెనుదిరిగి బయలుదేరాడు. ఈ ఋషీశ్వరులు ఏం చిత్రంగా మాట్లాడతారు, ఒక్క ముక్క అర్థం కాదు కదా అనుకుంటూ పశువుల కాపరి తన పిల్లను గ్రోవి తీసి తీయగా వాయించనారంభించాడు. కథా సమాప్తం. ఉపకారులు. పూర్వం ఒక రాజ్యాన్ని ఉపేంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. ఆయనకు ఇద్దరు భార్యల యందు ఇద్దరు కొడుకులు కలిగారు. ఇద్దరూ ఇంచుమించు ఒకే వయసు గలవారు. పెద్దవాడి పేరు నాగవాహనుడు, చిన్నవాడి పేరు పశుపతి. నాగవాహనుడు కాస్త కఠినుడు, పశుపతి మనసు చాలా మృదువు. అయినా ఇద్దరు అన్యోన్యంగానే పెరిగి పెద్దవారయ్యారు. ఇద్దరికీ యుక్త వయసు వచ్చింది. దేశాటన చేసి తమకు నచ్చిన కన్యలను పెళ్లాడి తిరిగి వస్తామని చెప్పి రాజకుమారులిద్దరూ తమ ఇంటి నుంచి బయలుదేరారు. వాళ్ళు చాలా దేశాలు గడిచి ఒక అందమైన వనాన్ని చేరారు. అక్కడ ఒక సరోవరం ఉన్నది. అందులో హంసలున్నాయి. ఇద్దరూ సరోవరంలో స్నానం చేసి సమీపంలో ఉన్న చెట్ల నుంచి రుచికరమైన పళ్ళు కోసుకుని తిని సరోవరం తీరాన కూర్చున్నారు. అప్పుడు నాగవాహనుడికి ఒక హంసను బాణంతో కొట్టాలనిపించింది. అతను విల్లు ఎత్తటం చూసి పశుపతి అతన్ని వారిస్తూ విల్లు లాగేసుకుని, ఊరుకో, అందమైన హంసలను అనవసరంగా చంపితే ఏం వస్తుంది అన్నాడు. వేటలో వినోదం లేదా? విల్లు ఇలా ఇయ్యి అన్నాడు నాగవాహనుడు. ఇది వేట కాదు, హత్యే అన్నాడు పశుపతి. తర్వాత వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉండగా ఒక చీమల పుట్ట కనిపించింది. కాస్తంత చీమలు ఎంతో చాకచక్యంగా తమ ఇంటిని నిర్మించుకున్నాయి. అవి విరామం లేకుండా పుట్టలోకి పోతూ ఉండటము, పుట్ట నుంచి బయటికి వస్తూ ఉండటము గమనించి పశుపతి చాలా ఆనందించాడు. పుట్ట లోపల చూస్తే నీకింకా ఆనందంగా ఉంటుంది అంటూ నాగవాహనుడు ఒక పుల్లతో చీమల పుట్టను చెరపబోయాడు. పశుపతి అతని చెయ్యి పట్టుకుని పుల్లను అవతల పారేసి, ఎందుకు చీమలను అకారణంగా హింసిస్తావు అన్నాడు. నువ్వెక్కడ దాపరించావురా పిరికివాడివి అని నాగవాహనుడు చాలా చిరాకు పడిపోయాడు. వాళ్ళు మరికొంత దూరం వెళ్ళాక పూల నుంచి మకరందాన్ని సంగ్రహించే తేనెటీగలు చెట్ల మీద కనిపించాయి. నాగవాహనుడు వాటి మీదికి బట్ట విసిరి కొన్ని తేనెటీగలను పట్టుకుని, చిక్కాయి పాపిష్టివి, ఇవి కుడితే ఎంత బాధో తెలుసా, వీటిని ఏం చేసినా పాపం లేదు అంటూ తన బట్టలో చిక్కిన తేనెటీగలను చిత్రహింస చేయబోయాడు. పశుపతి అతని చేతిలోని బట్టను లాగేసి, నువ్వు వాటి జోలికి పోకపోతే అవి నిన్నెందుకు కుడతాయి, ఎందుకు చేస్తావు ఇలాంటి పనులు అన్నాడు. నాగవాహనుడికి చాలా కోపం వచ్చింది. నన్ను ఒక్క పని సరదాగా చెయ్యనియ్యవు, నా ఇష్టం కాదనడానికి నువ్వెవడివి, ఇక నేను నీతో రానే రాను అంటూ అతను తన గుర్రాన్నెక్కి అతివేగంగా వెళ్ళిపోయాడు. పశుపతి వెనక నుంచి కేకలు పెట్టినా వినిపించుకోలేదు. పశుపతి కూడా అన్న వెళ్ళిన దారినే బయలుదేరాలని తన గుర్రం మీద ఎక్కబోతూ ఉండగా, అయ్యా, బాబూ, నాయనా అని మూడు గొంతులు పిలవటం వినపడింది. అతను ఆశ్చర్యంతో వెనక్కు తిరిగి చూశాడు. ఒక హంస, పెద్ద చీమ, తేనెటీగల రాణి అతన్ని సమీపించాయి. నువ్వు మా పట్ల చూపిన ఆదరానికి మేం కృతజ్ఞులం. నువ్వు ఎక్కడ ఉన్నా మాతో పనిపడినప్పుడు మాలో ఎవరిని తలుచుకుంటే వాళ్ళం వచ్చి నీకు కావలసిన సహాయం చేస్తాం అన్నాయి అవి. పశుపతి ఆ మాటకు చాలా సంతోషించి గుర్రం మీద బయలుదేరాడు. రెండు రోజుల పాటు అతను అరణ్య మార్గాన ప్రయాణించి ఒక పెద్ద భవనాన్ని చేరుకున్నాడు.
ఆ భవనం ముందు ఒక చెరువు ఉన్నది. దాని గట్టున మూడు మందార చెట్లున్నాయి. అవి కాక ఆ ప్రాంతంలోనే కొన్ని ఎండిపోయిన చెట్లు కూడా ఉన్నాయి. మందార చెట్ల సమీపంలో ఒక వృద్ధుడు నేల మీద కూర్చుని ఉన్నాడు. పశుపతి భవన ద్వారం ముందు గుర్రాన్ని దిగి లోపలికి ప్రవేశించబోయాడు. అప్పుడు వృద్ధుడు, అటు వెళ్లకు, ఇలారా, ఆ భవనంలో నీకేమీ పని లేదు, నీ దారిన నువ్వు వెళ్ళు అన్నాడు. పశుపతి వృద్ధుణ్ణి సమీపించి, ఎందుకలా అన్నావు? ఈ భవనం ఎవరిది? నువ్వెవరు అని ప్రశ్నించాడు. వృద్ధుడు ఇలా చెప్పాడు. ఈ భవనం కథ వింటావా? ఇది ఒక రాజుది. ఆ రాజుకు ఇద్దరు కుమార్తెలు, ఒక కొడుకు ఉండేవారు. ఆడపిల్లలు కవలలు, ఇద్దరూ ఒకే రూపులో ఉండేవారు. పెద్దదాని పేరు సువర్ణ, రెండో దాని పేరు మధురవాణి. కుమారుడు వాళ్లకన్నా చిన్నవాడు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళవుతూ ఉండగా ఒకనాడు ఒక యోగి రాజభవనానికి భిక్షకు వచ్చాడు. ఆ యోగిని రాజకుమారుడు కుమార్తెలు కాస్త అల్లరి పెట్టారు. రాజకుమారుడు ఒక చిన్న పెట్టె చూపి దాని తాళపు చెవిని ఈ చెరువులోకి విసిరివేసి, నువ్వు యోగశక్తితో చెరువు నుంచి తాళపు చెవి తెచ్చి ఈ పెట్టె తెరిచి ఇందులో ఏమున్నదో చెప్పు అన్నాడు. సువర్ణ తన ముత్యాలహారం తెంచి ముత్యాలన్నీ విరచిమ్మి ఎన్ని ముత్యాలున్నాయో లెక్కపెట్టి వాటిని ఒక చోట చేర్చి మళ్ళీ హారం ఎప్పటిలాగా చెయ్యి అన్నది. మధురవాణి, మా ఇద్దరిలో చిన్నది ఎవరో పెద్దది ఎవరో చెప్పు, నువ్వు ఈ పనులు చేసినట్టయితే నీకు భిక్ష పెడతాం అన్నది. యోగి మండిపడి ముగ్గురిని మందార చెట్టైపోమ్మని శపించాడు. వాళ్లే ఈ మందార చెట్లు. రాజుకి ఈ సంగతి తెలిసింది. ఆయన యోగి కాళ్ల మీద పడి అజ్ఞానం చేత అపచారం చేసిన తన పిల్లలను క్షమించమని, వాళ్ల శాపాన్ని ఉపసంహరించమని వేడుకున్నాడు. యోగి కాస్త సౌమ్యుడై, వాళ్ళు నన్ను అడిగిన ప్రశ్నలకు ఎవడు సమాధానం ఇచ్చినా వాళ్ళ శాపం తీరిపోతుంది. సమాధానం ఇస్తానని మాట ఇచ్చి ఆ పని చెయ్యలేనివాడు ఎండు చెట్టు అయిపోతాడు అని వెళ్ళిపోయాడు. అలా అయిపోయిన వాళ్లే ఆ కనిపించే ఎండు చెట్లు. ఇది జరిగాక రాజు రాజ్యం మీద విరక్తి చెంది రాజ్యభారాన్ని తన మంత్రులకు వదిలి వాళ్లకు మరొక రాజధాని ఏర్పాటు చేశాడు. తన కుమార్తెలను మనుషులుగా చేసిన వాళ్లకు తన కూతుళ్ళనిచ్చి పెళ్లి చేస్తానని కూడా రాజు చాటింపు వేయించాడు. ఆ ఆశ కొద్దీ ఒకరిద్దరు వచ్చి చెట్లయిపోయారు. నిన్న కూడా ఒక రాజకుమారుడు వచ్చి ప్రయత్నించి విఫలుడై చెట్టుగా మారిపోయాడు. అదే ఈ చెట్టు.
పశుపతికి రెండు విషయాలు అర్థమయ్యాయి. ఈ వృద్ధుడే ఆ రాజు. నిన్న వచ్చి చెట్టైపోయిన వాడు తన అన్న నాగవాహనుడు. పశుపతి ఆ వృద్ధుడితో, ఏమైనా సరే నేను ప్రయత్నిస్తాను అని చెరువు వద్దకు వచ్చి హంసను స్మరించాడు. వెంటనే హంస వచ్చింది. చెరువు అడుగున ఉన్న తాళపు చెవి కావాలని పశుపతి హంసను కోరాడు. హంస నీటి అడుగు నుంచి తాళం చెవి తెచ్చి పశుపతికి ఇచ్చింది. వృద్ధుడు పెట్టె తెచ్చి ఇచ్చాడు. పశుపతి పెట్టె తెరిచి లోపలి నుంచి ఒక తాళపత్రం తీశాడు. దానిపైన మెరిసేదంతా బంగారం కాదు అని రాసి ఉన్నది. తర్వాత పశుపతి చీమను తలుచుకున్నాడు. చీమ వచ్చింది. నేల మీద ముత్యాలు పడి ఉన్నాయి. వాటన్నిటినీ వెతికి ఏరి నాకివ్వాలి అన్నాడు పశుపతి. వెంటనే చీమల దండు వచ్చి ముత్యాలన్నిటినీ తెచ్చి ఇవ్వగా పశుపతి వాటిని ఎంచి చెప్పాడు. ఇక మందార చెట్ల రూపంలో ఉన్న రాజకుమార్తెలలో చిన్నది ఎవరో తెలుసుకోవాలి. పశుపతి తేనెటీగను స్మరించాడు. తేనెటీగ వచ్చింది. ఈ రెండు మందార చెట్లలో చిన్నదానిపైన వాలు అన్నాడు పశుపతి. తేనెటీగ ఒక చెట్టుపై వాలింది. మరుక్షణమే ఇంద్రజాలంలాగా మూడు మందార చెట్లు, ఎండిన చెట్లు మనుష్య రూపాలు ధరించారు. మనుషులైన ఎండు చెట్లలో నాగవాహనుడు కూడా ఉన్నాడు. వృద్ధుడు తన కుమార్తెలను కుమారుణ్ణి కౌగలించుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆయన తన కుమార్తెలతో, నేను వాగ్దానం చేసిన ప్రకారం మీరిద్దరూ ఈ యువకుణ్ణి పెళ్ళాడండి అన్నాడు. దానికి పశుపతి, నాకు చిన్నదాన్ని ఇచ్చి పెళ్లి చెయ్యండి, మీ పెద్ద కుమార్తెను నా అన్నకిచ్చి చెయ్యండి, ఇతను నా అన్నే అని నాగవాహనుణ్ణి రాజుకు పరిచయం చేశాడు. వృద్ధరాజు సంతోషించి తన కుమార్తెలిద్దరినీ రాజకుమారులకిచ్చి పెళ్లి చేశాడు. నాగవాహనుడు పశుపతి దేశాటన ముగించి తమ భార్యలతో సహా స్వదేశానికి తిరిగి వెళ్ళిపోయారు. కథ సమాప్తం.